Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈరోజు విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఏ సమయంలో అయినా సరే దేవుడు ఒక మాట చెప్తే ఆ మాటకి దేవుడు కట్టుబడి ఉంటాడు. ఆ మాటను నెరవేర్చడం కోసం అన్య జనాంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏ బలమైతే ఉంటుందో ఆ బలమంతటిని కూడా దేవుడు మనల్ని బట్టి కొట్టివేసి మన పక్షంగా నిలబడి మనకి సహాయం చేస్తాడు. ఇదే విషయము లేఖనము ద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానంలో భాగంగా దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. ఈరోజు దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడి ఉన్నది. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. ఈ వచనంలో ఈ రోజున దేవుని వాగ్దానము ఈ వచనము. అయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, అన్య జనాంగానికి కొన్ని వారి పద్ధతులను బట్టి వాళ్ళకున్నటువంటి వాళ్ళు అనుసరించేది ఏదైనా సరే వాటి ద్వారా కొన్ని బలం అనేది వాళ్ళకి కలుగుతుంది, కొంత బలం అనేది వాళ్ళకి కలుగుతుంది. మనల్ని బట్టి ఆ కొద్ది బలాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే పనిచేయకుండా చేస్తాడు. అన్య జనాంగము వారికి ఏ బలమైతే ఉన్నదని సంతోషపడతారో ఆ సంతోషాన్ని కొద్దిపాటి సమయంలో కూడా దేవుడు వాళ్ళకి నిలబడనియ్యడు. కొద్ది సమయం కూడా దేవుడు వారికి ఆ బలాన్ని నిలబడనియ్యడు. అంతటి కనికరము కలిగిన దేవుడు ఏ మాత్రం కూడా అన్య జనాంగం మధ్యలో, అన్య జనాంగం ముందు దేవుడు అంటే తెలియనటువంటి దేవునికి విరోధముగా ఉండే మనుషుల ముందు మనల్ని నిలబెట్టి మన చెయ్యి విడిచిపెట్టను అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ విషయము దైవజనుడైనటువంటి ఏలియా జీవితంలో కనబడతా ఉంది. దైవజనుడైనటువంటి ఏలియా జీవితంలో ఈ పరిస్థితి ఎదురుపడుతుంది. ఎదురుపడితే ముందున్నటువంటి వాళ్ళు ఏలియాకి మించిన వాళ్ళు, ఏలియాకి మించిన వాళ్ళు. ఏలియా ఏమో ఆ గట్లంబడి పొలాలంబడి బికారిగా బికారిగా తిండి తిప్పలేక జీవితము రోజుగా దినదిన గండంగా గడుస్తూ ఉంది ఏలియా జీవితం. ఈ ఒంటోడు ఏలియా ఈ బలమైనటువంటి మనుషుల ముందు నిలబడి ఆ బలమైనటువంటి మనుషులకు కలిగినటువంటి బలం అంతటిని కూడా దేవుడు చేపట్టుకొని ఉండగా కొట్టేసిండు. దేవుడు ఏలియా చేపట్టుకొని ఉండగా ఏలియా ఏం చేసిండంటే దేవునికి ప్రార్థన చేయటం వల్ల ముందున్నటువంటి బలమైనటువంటి వాళ్ళు గవర్నమెంట్ సొమ్ము తిని ప్రభుత్వం యొక్క ఆ సొమ్ము తిని బతుకుతా ఉన్నారు. అంటే ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ ఏలియా ముందు నిలబడినటువంటి ఆ బలమైనటువంటి మనుషుల యొక్క బలాన్ని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఏలియా ముందు నిలబడకుండా కొట్టేస్తా ఉన్నాడు. అంతకుముందు ఆ మనుషులు రాజుగారి చేత పోషించబడతా ఉన్నారు. ఏలియా చూడబోతే దినదిన గండంగా ఉంది జీవితం. నీ దేవుడైన యెహోవా కనికరము కలిగిన దేవుడు. మన ముందున్నటువంటి వాడేమో ప్రభుత్వం చేత పోషించబడతా మూడు పూట్ల గవర్నమెంట్ సొమ్ము తిని వాళ్ళకున్నటువంటి బలాన్ని పెంచుకుంటా ఏం చేస్తా ఉన్నారంటే ప్రభుత్వానికి అండాదండాగా ఉన్నారు. ఇటు చూడబోతేనేమో ఏలియా ఎలాగున్నాడంటే ఏ సహాయం లేదు, దేవుని మనుషుల ద్వారా కూడా ఏ సహాయం లేదు. ఎంతటి కనికరము కలిగినటువంటి దేవుడు అయితే ఏలియా పక్కనే నిలబడి ఆ మనుషుల యొక్క బలము నుంచి కాపాడుతా ఉన్నాడు. ఆ మనుషుల యొక్క బలము నుంచి ఏలియాని దేవుడు కాపాడుతా ఉన్నాడు. ముందున్నటువంటి వాళ్ళు చిన్న చితక మనుషులు కాదు. వాళ్ళు చేసేటువంటి వాళ్ళ యొక్క ప్రార్థనలు వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళు ఎంతగా లోబడి ఉంటే అంతటి బలం కలుగుతుంది. ప్రభుత్వము చేతనే పోషించబడతా ఉన్నారంటే ప్రభుత్వము కొద్దిమంది దైవజనుల్ని దగ్గరకు తీసిందంటే వాళ్ళ దగ్గర ఎంతటి టాలెంట్, ఎంతటి బలం ఉంటే, దైవత్వం ఉంటే ప్రభుత్వం వారిని దగ్గరకు తీసి ప్రభుత్వమే వారిని పోషిస్తుంది. ఆలోచన చేస్తే ఆ మనుషులు మామూలు మనుషులైతే కాదు. ప్రభుత్వం చేత పోషించబడుతూ ఉన్న మనుషులు మామూలు మనుషులైతే కాదు, బలమైనటువంటి వాళ్ళు. ఆ బలమైనటువంటి మనుషుల ముందు దినదిన గండంగా మరొక నిమిషంలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఏలియా జీవితము కొనసాగుతూ ఉంది.
మన ఎదుట కూడా మన ఎదుట కూడా ఈ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ప్రార్థనకి, దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా ఒకటి అనుకోని వస్తారు, ఇంకొక దాంట్లో నిలబడతారు, ముగింపు వచ్చేళ్ళకి ఇంకొక విధంగా ఉంటుంది. ఒకటి అనుకోని దేవునికి వస్తే, దేవుని దగ్గరకు వస్తే ఇంకొకటి చేస్తూ ఉంటారు. చివరికి వచ్చేళ్ళకే ఈ రెండో పోతే ఇంకొకటి మూడోది వచ్చి పడుతుంది. దేవునిలో ఎప్పుడైనా సరే యేసుప్రభు వారిని చూడండి, యేసుప్రభు వారిని చూ చూసినట్లయితే మొదటి నుంచి చివరి నాటి వరకు ఆయన జీవితంలో, మన దేవుని జీవితంలో తండ్రి అయినటువంటి దేవుని చిత్తము మాత్రమే కనబడతా ఉంది. ఈ మధ్యలో ఎన్నో పరిస్థితులు ఎదురవుతాయి. అంతెందుకు, రక్షించబడిన తర్వాత సాతాను వచ్చి ప్రేరేపిస్తే ప్రేరేపిస్తే నేను చెప్పినట్లు నువ్వు విను, నీకు కావాల్సింది ఏదో అది అడుగు, ఇస్తా అని చెప్తుంది. నేను చెప్పినట్లు నువ్వు వింటే ఎత్తైన కొండ మీదకు తీసుకుపోయి లోకాన్ని అంతటిని కూడా ఒక్క నిమిషంలో చూపించి ఇవన్నీ నీకు ఇస్తా నేను, నా కాళ్ళు మొక్కు అని చెప్పానంటే దేవుని చిత్తము మాత్రమే నేను జరిగించేది. ఆ రెండోది మూడోది నాకొద్దు. నేను మొదట దేవుని లోనికి వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో దేవుడు నన్ను పిలిచిండో ఆ ఉద్దేశాన్నే నేను నెరవేరుస్తా, కానీ మరొకటి ఇంకోటి నా జీవితంలో ఉండదు, చెయ్యను, చేయబోను అని అంటే సాతాను చేయాల్సిన పనులన్నీ చేసి చివరికి ఇక చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఇక ఎందుకు నిలబడవని తెలిసి విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మనలో స్థిరత్వం అనేది ఉండాలి, ఒక మాటకి కట్టుబడి ఉండాలి. ఇంకా అర్థం కావాలంటే పదుల సంవత్సరాల కిందట, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కిందట ఉన్నటువంటి పెళ్ళైనటువంటి వాళ్ళని చూసుకుంటే, ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కిందట పెళ్ళై, లేదా ఒక నలభై యాభై సంవత్సరాల కిందట పెళ్ళైనటువంటి వాళ్ళని చూసుకుంటే వాళ్ళకున్నటువంటి పరిస్థితులు ఎన్నైనా ఎదురుపడినాయి. మొదటి నాడు ఏ ఆలోచనకైతే కట్టుబడి ఉన్నారో ఈ మధ్యలో ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే ఆ మొదటి మాటకి కట్టుబడి ఉంటారు ఇప్పటికి వరకు ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా. నిన్న మొన్న చూసినటువంటి టీవీలో వార్తలు ఏంటంటే, న్యూస్ పేపర్ల వార్తలు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే వచ్చే నెలలో విడాకులు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పది రోజులకి విడాకులు.
ఇట్లాగున్నది. అదే ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల కిందట మనుషుల్ని చూస్తే వారు మొదటి నాడు ఏ తీర్మానం అయితే చేసుకున్నారో, పెద్ద మనుషుల మధ్యలో ఏ మాట అయితే మాట్లాడుకున్నారో ఆ మాటకి ఇప్పుడు యాభై ఏళ్ళు గడిచిపోయింది కదా, కట్టుబడి ఉన్నారు. ఈ రోజు దాకా కూడా కట్టుబడి ఉన్నారు. దేవుని ఆలోచనకి లోబడినటువంటి మనుషులు మొదటి రోజు ఎలాగైతే దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నారో తర్వాత కూడా, అటు తర్వాత కూడా దేవుని యొక్క వాక్యానికి కట్టుబడి ఉండాలి, దేవుని మాటకి కట్టుబడి ఉండాలి. దైవజనుడైనటువంటి మోషే వచ్చి, ఆ ఏలియా వచ్చిండు. ఏలియా వచ్చి ఆ ప్రభుత్వము చేత ప్రభుత్వానికి ప్రతినిధులుగా ఉన్నటువంటి మిగిలిన దైవజనులందరితో కూడా ఒక సవాలు విసిరిండు. ఒక ఆ పందెం అనేది ఆడ కనపడతా ఉంది. ఏంటిది పందెం? నేను ప్రార్థన చేస్తా, మీరు ప్రార్థన చేయండి. ఇద్దరు ప్రార్థనలో ఇద్దరు ప్రార్థనలో దేవుడు కనపడితే, నా ప్రార్థనలో దేవుడు కనపడితే నా దేవుడు గొప్పోడు, నీ ప్రార్థనలో దేవుడు కనపడితే నీ దేవుడు గొప్పోడు. ఇది పందెం. ఇట్లాగా మాట్లాడుకుంటారు. ఏలియా అలాగనే అటువైపు ఉన్నటువంటి బలమైనటువంటి వాళ్ళు. లేఖనం చెప్తా ఉన్నది, కనికరము కలిగినటువంటి దేవుడు ఎన్నడూ కూడా చెయ్యి విడువడు, ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టడు. ఆయన విడిచిపెట్టకుండా విధంగా మనం నడుచుకున్నట్లయితే గట్టిగా పట్టుకుంటాడు. ఆయన విడిచిపెట్టకుండా ఉండాలంటే మనం ఆయనకి అనుకూలంగా నిలబడి ఉండాలి. మొట్టమొదట్లో ఉన్నటువంటి ఆత్మీయ స్థితి చివరికి వచ్చే వరకు కూడా ఉండాలి. అప్పుడేం జరుగుతుందంటే దేవుని యొక్క ఆ హృదయం అనేది మనల్ని బట్టి మన జీవితంలో ఆయన ఉద్దేశము స్థిరపరచబడుతుంది. ఆయన ఖచ్చితంగా చేసి తీరాల అనేటువంటి దృఢ సంకల్పాన్ని మన జీవితంలో కలిగి ఉంటాడు. ఏలియాకు అదే జరుగుతూ ఉన్నది. ముందున్నటువంటి వాళ్ళు బలవంతులైనటువంటి వాళ్ళని తెలుసు, బలమైనటువంటి మనుషులని తెలుసు. ఈ ఏ ఒక్కడు ఏలియా వారు ముందు నిలబడి దేవునికి ప్రార్థన చేస్తే దేవుని సమాధానము ఏలియా పక్షంగా అనుగ్రహించబడుతుంది. చూద్దాం అక్కడ జరిగినటువంటి పరిస్థితిని. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో రాయబడి ఉన్నది.
వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు బయల మా ప్రార్థన వినుమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి ప్రార్థన చేసిరి గాని ఒక మాట అయినను ప్రత్యుత్తరం ఇచ్చువాడెవడనూ లేకపోగా వారు తాము చేసిన బలిపీఠమునొద్ద గంతులు వేయ మొదలు పెట్టిరి. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంది? ఒక ఎద్దును తీసుకొచ్చి వధించి వధించినటువంటి ఎద్దుకి దహనం చేయాలి. మంట ఏమి లేకుండా, మంట పెట్టకుండానే వధించినటువంటి ఆ ఎద్దుని దహించాల. ఆ దహించేది వాళ్ళ దేవుణ్ణి బట్టి, దేవతని బట్టి వాళ్ళు ప్రార్థన చేయాలి. ఏలియా ఏమో దేవునికి ప్రార్థన చేస్తా అని పందెం వేసుకుంటారు. ఏలియా ఈ సవాలు వాళ్ళ ముందు పెడతాడు. మీకున్నటువంటి దేవుణ్ణి మీరు ప్రసన్నం చేసుకోండి, మీ దేవుణ్ణి పిలిపించి పిలిపియండి. పిలిపించి ఆ ఎద్దు వధించబడి ఉంది, అది దహనం కావాలి, అగ్ని లేకుండా. మీరు అగ్ని వేయొద్దు, మీ దేవునికి చెప్పండి వచ్చి అగ్ని వేయమని. ఆయన వచ్చి అగ్ని వేసిండు అనుకోండి, నేను మీ వెంబడి వస్తా. ఆయన రాలే అనుకోండి, నేను ప్రార్థన చేస్తా. నేను ప్రార్థన చేసిన తర్వాత దేవుడు వచ్చి ఆ ఎద్దుకి, వధించబడినటువంటి ఎద్దుకి దహనం అయ్యే విధంగా నా ప్రార్థన వింటే మీరు నన్ను వెంబడించండి అని మాట్లాడి మాట్లాడి చెప్తే వాళ్ళు మొదలుపెట్టారు. మొదట మొదట కూడా వాళ్ళకే అప్పచెప్పాడు, మొదట మీరే చేయండి అని చెప్తే వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, ప్రార్థన చేస్తే ఉదయం మొదలుకొని మధ్యాహ్నం దాకా, ఉదయం మొదలుకొని మధ్యాహ్నం దాకా ప్రార్థన చేస్తే సమాధానం ఇచ్చేటువంటి వాడు ఒక్కడూ లేడంట. ఎక్కడి నుంచి వస్తుంది సమాధానం? నిజమైనటువంటి దైవత్వం అనేది ఉంటే వస్తుంది. దైవత్వం అనేది నిజమయ్యినటువంటి వారిలో ఉన్నట్లయితే సమాధానం దొరుకుతుంది. అక్కడ దైవత్వమే లేనప్పుడు ఉన్నది అనేటువంటి భ్రమలో ఉదయం నుంచి మధ్యాహ్నమే కాదు, జీవితకాలం అంతా ఎదురు చూసినా కానీ సమాధానం రాదు. దైవత్వం అనేటువంటి భ్రమలో ఉదయం నుంచి మధ్యాహ్నం కాదు, జీవితకాలం అంతా ఎదురు చూసినా సమాధానం రాదు. సమాధానం రాకపోతే ఏం చేయాలో అర్థం కాక పక్కనేమో ఒక్కడున్నాడు, ఆ పక్కనేమో ఒక్కడే ఉన్నాడు, ఇటువైపు చూడబోతే వందల మంది ఉన్నారు, ఇటువైపు వందల మంది, అటు ఒక్కడు. ఈ వందల మంది పరువు ఆడిపోతుందో అని చెప్పి నన్ను ఒక్కొక్కళ్ళు తలదించుకొని ఎత్తలేకపోతా ఉన్నారు.
తలదించుకొని ఎత్తలేకపోతా ఉన్నారు. ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి అన్నిటినీ కూడా తీసుకొని మేము దేవుని ప్రతిని ప్రతినిధులు అని చెప్పుకొని దేవుని ప్రతినిధులు అని చెప్పుకొని ప్రభుత్వం దగ్గర నుంచి అన్నీ తీసుకొని తిన్నారు, అన్ని సౌకర్యాలు అనుభవించారు. ఇప్పుడేమో ఆ ప్రతినిధులమైనటువంటి మనము ఈ చిన్న పని చేయలేకపోతా ఉంటే, అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న పని చేయలేకపోతా ఉంటే వాళ్ళు తల ఎత్తలేకపోతా ఉన్నారు. ఇక సమయం అయిపోయింది కదా, ఇక ఇప్పుడు ఇటు రండి. దేవుడు చెయ్యి విడిచిపెట్టడు. ఆయనను అనుసరించేటువంటి మనుషుల జీవితాల్లో ఆయన చెయ్యి ఏమవుతుందంటే నిలబడినటువంటి మనుషునికి గట్టిగా పట్టుకునే విధంగా దేవుడు కార్యాలను చూపిస్తాడు. ఇప్పుడు రండి అని చెప్పినాను దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఆకాశం నుంచి ఆ దహించ వధించబడినటువంటి ఎద్దుని అగ్ని పంపించి ఆ ఎద్దుని దహించి వేస్తాడు. అదే విషయము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపో చేసెను. ఏం జరుగుతా ఉన్నదంటే, దేవునికి ప్రార్థన చేసిండు ఒక్కడు, వందల మంది అటు నిలబడ్డారు, ఒక్కడు ప్రార్థన చేసిండు. ఒక్కడు ప్రార్థన చేస్తే యెహోవా అగ్ని ఏమైందంటే ఆకాశంలో నుంచి దిగొచ్చి ఆ కందకంలో ఉన్నటువంటి నీటిని, నీళ్లు మంటను ఆర్పేస్తుంది. నీటికున్నటువంటి శక్తి ఉంది, రగిలే మంటను నీరు ఆర్పేస్తుంది. పైనుంచి దిగి వచ్చినటువంటి అగ్ని కందకములు అంటే ఆ గుంటలో నీళ్లు పోసి ఉంటే ఆ నీళ్లను ఆరిపోజేసిందంట. ఆమేన్. దేవుని అగ్ని ఆకాశంలో నుంచి దిగి వచ్చి కందకంలో అంటే ఆ జంతువుని దహించటానికి గుంట తీసి ఆ గుంటలో కట్టెలు అవన్నీ పేర్చి పెడితే, నీళ్లు పోసి ఉంచితే ఆ నీళ్ల మీదకే దేవుని అగ్ని దిగి వస్తే నీళ్ళన్నీ ఆరిపోయినాయి అంట. నీళ్ళన్నీ ఆరిపోయి ఆ కందకంలో ఉన్నటువంటి ఆ కట్టెలతో పాటు ఆ పశువులు ఏం చేస్తా ఉన్నదంటే దేవుని అగ్ని దహించి వేస్తా ఉన్నది.
దేవుని అగ్ని. ప్రార్థన చేసిందేమో ఒక్కడు, అటువైపు ఉన్నదేమో వందల మంది. ఈ వందల మంది చేసే ప్రార్థన ఎవ్వరు విన్నటువంటి మనుషులు లేరు, సమాధానం ఇచ్చినటువంటి వాళ్ళు అంతకన్నా లేరు, అంతకన్నా లేరు. ఒక్కడు చేసినటువంటి ప్రార్థనకి పైనుంచి సమాధానం దిగొచ్చింది, పైనుంచి సమాధానం దిగొచ్చింది. దేవుడు ఏం చేస్తాడంటే, మన ముందు నిలబడ్డటువంటి శత్రువులు ఉంటారుగా, వాడు ఎవడైనా కావచ్చు, ఆ మనుషుల ముందు మనము ఏ పాటి బలముతో దేవుని కొరకు నిలబడి ఉన్నామో అది కూడా ముఖ్యం, అది కూడా ముఖ్యమైనటువంటి విషయం. మనము ఏ పాటి బలము దేవునితో మనము కలిగి ఉన్నామో, దేవుని బలాన్ని ఎంతగా మనం కలిగి ఉన్నామో అంతగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ ఒక్కడు దేవుని కొరకు ఏం చేస్తా ఉన్నాడంటే, పొలాల మీద అలాగనే దేశదిమ్మరగా తిరుగుతా ఉన్నాడు దేవుని కోసం. దేవుని కోసం ఎంత ప్రయాసపడితే అంతగా దేవుడు ఏం చేస్తాడంటే, వందల మందే కాదు వేల మంది దేవుడు నిలబెట్టి సమాధానం ఇస్తాడు. ఒక్కడికి, వేల మందికి సమాధానం ఇయ్యడు, ఒక్కడికి ఇస్తాడు. ఈ ఒక్కడిలో ఏమున్నదంటే, దేవుని యొక్క చేతిని పట్టుకొని నడిచేటువంటి తగ్గింపు జీవితం, ఆ దేవునికి లోబడేటువంటి హృదయం అనేది ఈ ఒక్కడికి ఉన్నది. అందుకే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, అన్య జనాంగం అయ్యున్నటువంటి ఆ బలమైనటువంటి మనుషుల యొక్క బలమును దేవుడు కొట్టేసి, వాళ్ళకున్నటువంటి బలం అంతటి కూడా బలం అంతటిని కూడా ఏ మాత్రం కూడా అటు ఇటు తొలగకుండా ఉన్నదాన్ని ఉన్నట్లుగానే ఏది అంటారు కదా, కాళ్ళు చేతులు కట్టేశారని, అట్లాగా వారికి ఉన్నటువంటి బలం అంతటిని కూడా కదిలాడకుండా దేవుడు చేసి ఇటువైపు దేవుని మనుషునికి సమాధానం ఇచ్చిండు. అక్కడి నుంచి చూస్తే పొద్దు నుంచి సాయంత్రం దాకా కళ్ళు కాయలు కాసేటట్టు చూసినా కానీ వాళ్ళకి ఏ సమాధానం రాలే. ఉన్నటువంటి వాడే లేడు, సమాధానం ఇచ్చినటువంటి వాడు అసలే లేడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక అట్లన్నా ఎగిరితే, వాళ్ళ దేవత ముందు ఎగిరితే, వాళ్ళ దేవుని ముందు ఎగిరితే ఏమన్నా జరుగుతుందేమో అనుకొని ఎగిరినా కానీ ఏ ఉపయోగం లేదు. దేవుని యొక్క కనికరం ఏం చేస్తుందంటే, ఏ పరిస్థితులు అయినా సరే చెయ్యి విడిచిపెట్టదు. ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు అన్ని సమయాల్లో ఆయనతో నడిచినట్లయితే వేల మందే కాదు లక్షల మంది ముందు కూడా ఒక్కని ప్రార్థన విని ఆ ఒక్కనికి దేవుడు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే కనికరము కలిగిన దేవుడు ఎన్నడూ కూడా చెయ్యి విడిచిపెట్టడు. మన జీవితాల్లో కూడా ఎన్నడూ కూడా ఆయన చెయ్యి విడిచిపెట్టకుండా మనతో పాటే ఉంటాడు. కనికరము కలిగిన దేవుడు. దేవుడు తన వాక్యంలో దీవించును గాక. ఆమేన్.